హాయ్ అండి, ఈరోజైతే మా లంచ్ రెసిపీ వచ్చి చికెన్ కర్రీ అండి. నేను కొంచెం గ్రేవీగా చేశానండి. రాగి సంగట్లోకి గ్రేవీగా ఉంటేనే కదండి టేస్ట్ బాగుంటుంది. అలాగే చికెన్ ఫ్రై అండి. కేజీ చికెన్ తీసుకొని నేను సగం వచ్చి కూరలోకి, సగం వచ్చి ఫ్రైలోకి చేశానండి. రాగి సంగటి అండి, ఇంకా ముద్దలుగా చేసుకోవాలండి. సంగటి రెడీ అయిపోయిందండి. రసం అండి, నేను రసం కంపల్సరీగా పెడతానండి. నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు, మసాలా కర్రీస్ ఉన్నప్పుడు కానీ రసం పెట్టుకున్నామంటే అరుగుదలకి చాలా మంచిదండి. రైస్ అండి, కొంచెం రైస్ వేసుకొని రసం వేసుకొని చికెన్ ముక్కలు నంచుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మజ్జిగ అండి, చల్లగా తాగితే చాలా బాగుంటాయండి. చికెన్ నీట్గా కడుక్కొని శుభ్రంగా పెట్టుకోండి. చికెన్ ఫ్రైలోకండి సరిపడా సాల్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేద్దాము. 2 టీ స్పూన్లు వచ్చి కారపొడి వేద్దాము. 1 టీ స్పూన్ వచ్చి ధనియాల పౌడరు, అర టీ స్పూన్ వచ్చి జీరా పౌడరు, 1 టీ స్పూన్ వచ్చి గరం మసాలా పౌడరు, ఒక టమోటాని కట్ చేసి వేసుకున్నానండి. అట్లాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసాను. 1 టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక నిమ్మకాయలో సగం నిమ్మకాయ వేసానండి, పిండి పోసుకున్నాను సగం నిమ్మకాయ. సగం నిమ్మకాయ అయితే సరిపోతుందండి. ఇప్పుడు బాగా చికెన్ ముక్కలకి అవన్నీ కలిసేటట్టు బాగా కలపండి చేత్తో. ఉప్పు, పసుపు, కారము, పొడులు అన్నీ బాగా కలవాలండి. నిమ్మకాయ రసం వేసాం కదండి, అది అల్లం వెల్లుల్లి పేస్టు అంతా కలిసేటట్టు చికెన్ ముక్కలకి బాగా కలపండి. కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టేయండి. అప్పుడు మనం ఫ్రై చేసుకుందామండి. ఈ లోపల చికెన్ బాగా నానుతుందండి. మీకు టైం లేదంటే ఒక 15 మినిట్స్ అన్న అలా నానబెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకోవచ్చు అండి. ఎంత నానితే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు మూత వేసి ఒక అరగంట పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు చికెన్ కర్రీ చేద్దామండి. చికెన్ కర్రీలోకి మసాలా అండి, పట్టా లవంగాలు, ఏలక, కొంచెం కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఒక 2 టీ స్పూన్లు వచ్చి నేను ధనియాల పౌడర్ వేస్తున్నానండి. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఒక టమోటాని కట్ చేసి పెట్టుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు వేసి పట్టా లవంగాలు, ఏలక వేసి అవి చిటపట అనిన తర్వాత ఆనియన్ ముక్కలు వేద్దాము. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేస్తున్నానండి. వేసి బాగా ఫ్రై చేద్దాము. ఆనియన్ మెత్తబడే వరకు ఫ్రై చేద్దాము. ఇప్పుడు 1 టీ స్పూన్ వచ్చి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే అంతవరకు ఆ పేస్ట్ని బాగా ఫ్రై చేద్దామండి నూనెలో. టేస్ట్ అప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు టమోటా ముక్కలు వేద్దాము. టమోటా ముక్కలు మెత్తబడేంతవరకు ఫ్రై చేసి ఇప్పుడు చికెన్ వేద్దామండి. నీట్గా శుభ్రం చేసుకున్న చికెన్ వేద్దామండి. చికెన్లో ఉప్పు నిమ్మకాయ వేసి ఒక అరగంట సేపు పక్కన పెడితే, నీళ్ళల్లో నానబెట్టేస్తే నీట్గా నీసు వాసన లేకుండా నీట్గా బాగుంటుందండి చికెను. అప్పుడు కడుక్కోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సరిపడా ఉప్పు వేద్దాము. ఒక టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేద్దాము. ఇప్పుడు బాగా కలపండి. ఒక 2 టీ స్పూన్లు వచ్చి నేను కారపొడి వేసానండి. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే కదండి చికెన్ కర్రీ బాగుంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై చేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం పట్టి చికెన్ ఒక 50 మినిట్స్ అండి బాగా ఫ్రై చేయండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. హైలో పెడితే మాడిపోతుందండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు హైలో పెట్టకూడదు. ఇప్పుడు మనం మసాలా పొడి రెడీ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పొడి కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టుకునే దాన్ని వేద్దామండి మసాలా ముద్దని. అది కూడా పచ్చి వాసన పోయేంతవరకు ఫ్రై చేద్దామండి. ఇప్పుడు నీళ్ళు పోద్దామండి మునిగే అంతవరకు. చికెన్ ముక్కలు మునిగే అంతవరకు అయితే నేను 2 గ్లాసులు పోసానండి నీళ్ళు అయితేను. ఇప్పుడు బాగా ఉడకనిద్దామండి చికెన్ని. ఇంకో 15 మినిట్స్ కొంచెం హైలో పెట్టి ఉడకనివ్వండి. అప్పుడప్పుడు చూసుకుంటా తిప్పుకుంటా ఉండండి గెంటితో, లేదంటే మాడుతుంది. ఫాస్ట్గా అయిపోతుందండి మనకు హైలో పెడితే. కాకపోతే మాడుతున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోండి, మీడియంలో పెట్టుకోండి, సిమ్ టు మీడియం పెట్టుకోండి. మనకి ఎంతవరకు గ్రేవీ కావాలో అంతవరకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఆ కొత్తిమీరలోని ఫ్లేవర్ కూడా చికెన్కి పడుతుంది. అంతేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు చికెన్ ఫ్రై చేద్దామండి. మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి చికెను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేయండి, పట్టా లవంగాలు వేయండి, ఆవాలు మినపప్పు వేయండి. అవి చిటపట అనిన తర్వాత ఇప్పుడు చికెన్ వేద్దామండి. మనం నానబెట్టి ఉంచుకున్న చికెన్ వేద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ చికెన్ ఫ్రైని.
మనం నానబెట్టి ఉంచేసామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చు అండి. నేనైతే హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. మీరైతే 1 అవర్ నానబెట్టినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు టైం లేదు త్వరగా చేసుకోవాలనుకున్నప్పుడు 15 మినిట్స్ అయినా మీరు నానబెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉంటుందండి. ఈజీగా కూడా అయిపోతుందండి మనకు. ఒకేసారి అన్నీ మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసేస్తే. చికెన్ కర్రీ అండి. చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ అలా అయిపో వచ్చేసిందండి. ఇప్పుడు కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర వేసి పక్కన పెట్టేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు రాగి సంగటికి ముద్దలు చేసుకుందామండి. ఇప్పుడు ఆ సంగటి ముద్ద మీద, రాగి సంగటి ముద్ద మీద మనం చికెన్ వేద్దామండి. చికెన్ కర్రీ సూపర్గా ఉంటుందండి. రాగి సంగటి చికెన్ కర్రీ కాంబినేషన్ సూపర్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.